మనకింకా స్వేచ్ఛగా హాయిగా.
చెలిమినించు పాటల విలాసమైన ఆటల,
చెలిమి నించు పాటల విలాసమైన ఆటల,
ఆ చెలిమినించు పాటల విలాసమైన ఆటల, కలసి మెలసి పోదమోయ్ వలపు బాటల, హాయిగా మనకింకా స్వేచ్ఛగా హాయిగా.
వలపు బాటల హాయిగా. నీ వలపు నా వలపు పూలమాలగా,
నీ
నీ వలపు నా వలపు పూలమాలగా, నీవు నేను విడవననే ప్రేమమాలగా, నీవు నేను విడవననే ప్రేమమాలగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా హాయిగా.
కలలో నిజముగాగా కలకాలమొగటిగా, ఆ కలల నిజముగాగా కలకాలమొగటిగా, తెలియరాని సుఖములలో తేలిపోవగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా హాయిగా.
కలకాలం స్వేచ్ఛగా హాయిగా. పాపా, మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి?
ఏం బాబు ఏం బాబు మేము పాటలు పాడి నాట్యం చేస్తుంటాం బాబు.
పాటలు పాడి నాట్యం చేస్తారా?
అవును బాబు.
ఒక పాట పాడితే
ఎంత తీసుకుంటారు అంటే కరెక్ట్ కదా, వెయ్యిన్ని పదహారులు తీసుకుంటాం బాబు.
ఒక పాటకు
అవును బాబు.
ఎవరిడా కుక్క కరిచింది ఎవరికా?
కాదు, ఒక పాట పాడితే వెయ్యి నూట పదహారులు తీసుకుంటారంట. అప్పుడా రే ఎంత కావాలనుకుంటే
రయ్యి అంత అది ఏమో వాళ్ళతో అడగలపా.
నీకు తెలియదు లెక్కలా?
నాకు లెక్క
అన్ని లెక్కలు తెలియవా?
అన్ని లెక్కలు తెలుగు.
ఇప్పుడు వాళ్ళతో అడిగితే తెలిసిపోయి కదా. కాదా?
ఏం బాబు? బాబు
మాకు అర్థమవుతుంది నువ్వు ఊరికే ఎన్ని మా
ఏం బాబు?
కాదు రే ఎంత నెల కింద పరకెళ్ళు. సరే, ఒక పాట పాడి నాట్యం చేయండి, డబ్బులు కట్ల కట్లు కట్ల కట్లు
ఆ బాబు కట్లు ఇక్కడ ఉండవు, ఇక్కడ ఉంటాయి బాబు.
డబ్బులు కట్ల కట్లు ఇస్తా.
కట్లు కట్లు ఇస్తారా? సరేలా బాబు. ఆహా రా రా సుందర ఇటురా రా సుందర రస తీరాలు తేలింతు ఈ రేయి రా రా సుందరా. ఆహా తొలకరి వల్లపులు నిలుపగలేను, చెలిగాడాయని పిలువగలేను. తొలకరి వల్లపులు నిలుపగలేను, చెలిగాడాయని పిలువగలేను. కలయో నిజమో తెలుపగలేను, కలయో నిజమో తెలుపగలేను. కౌగిలి లేనిదే కదలిపోను రా రా సుందరా. ఆ అందల రవణులు విందువు గాని ఆ పైననే సయందువు గాని. అందల రవణులు విందువు గాని ఆ పైననే సయందువు గాని. అందరి సుందరి ముందర నిలిచే, అందరి సుందరి ముందర నిలిచే, అందము సెలుపక దండము చేసేరా రా సుందరా.
బాబు తలారి,
అరే కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా, కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా.
ఆ కమ్మలు నాకొద్దురా కడియలు నాకొద్దురా, కమ్మలు నాకొద్దురా కడియలు నాకొద్దురా, నువ్వే కావాలి రో రంగమ్మత్త కొడుక, నువ్వే కావాలి రో.
ఏ కమ్మలు నాకొద్దురా కడియలు నాకొద్దురా, కమ్మలు నాకొద్దురా కడియలు నాకొద్దురా, నువ్వే కావాలిరా కొడుకా. ఒరే చీరలు కావాలన్నా రవికలు కావాలన్నా, చీరలు కావాలన్నా రవికలు కావాల, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా.
ఆ చీరలు నాకొద్దురా రవికలు నాకొద్దురా, చీరలు నాకొద్దురా రవికలు నాకొద్దురా, నువ్వే కావాలి రో రంగమ్మత్త కొడుక, నువ్వే కావాలి రో.
రంగమ్మత్త కావాలనే రంగమ్మత్త.
చూడమ్మా ఎట్లా పిల్లోడు ఈ పిల్లోడు. ఆహా, రాళ్ళ నకిలీసు రాళ్ళ నకిలీసు వేసేటి దాననురా, రాళ్ళ నకిలీసు వేసేటి దాననురా, రాగి ఉంగరాల రాత రాసినావురో మందులోడా మందులోడా ఓరి మాయలోడా, మామరారా గోగు తిన్నవాడా.
ఏయ్ మందులోడా ఓరి మాయలోడా, మామరాడా ఓరి చిన్నవాడా, మందులోడా ఓరి మాయలోడా, మామరాడా. తగిజనకర తగిజనకర తడిగా తడిగా తడిగా. ఇంతమంది సభలో పట్టుకొని పది మందిలో నన్ను ఆ మాట అంటావా?
ఏమాట మామా?
మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా? మాటి మాటికి మందులోడన్ మందులోడన్న సంగతి ముందరగా ఏ నాంచారమ్మో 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 నా ముచ్చట గుమ్మ గోవిందమ్మో కోరకింద బొమ్మ నాంచారమ్మో. తగిజనకర తగిజనకర తడిగా తడిగా తడిగా. ఆ మాట అన్నావంటే బాగుండదు. ఏమన్నా
ఆహా,
అనకూడదులే, మందులాడంటే బాధ నీకు.
మంది ఇచ్చినాను అట్లా అన్నా? లేదు.
ఓయ్ మేడం మిద్దెల్లో మేడం మిద్దెల్లో బతికేటి దాన్ననురా, మేడం మిద్దెల్లో బతికేటి దాన్ననురా, పురి గుడసల రాత రాసినావురో మందులోడా మందులోడా ఓరి మాయలోడా, మామరారా గోగు తిన్నవాడా తగ జగ తగ తగ జనగ తగ జగ తగ.
చైని చక్కి తడాకల నా చెడుగుడు మళ్ళా అదే మాట అంటావే.
ఏ మాట మావా?
మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాటి మాటికి మందులోడంట మందులోడన్న సంగతి ముందరగా. ఏ నాంచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోలకొండ బొమ్మ నాంచారమ్మో. ఔ.
పైకే వెళ్ళిపోయారు. కింద పడిందా?
సరే, మన ఆటపాటలు చాలించి ఇంతేనా నువ్వేమైనా పని పాటలు చేస్తావండి?
చాలించి అలాగే తెలుపుతా ఆలకించు బాబు.
సరే పాపా.
అవురా సుందరగిరి పట్నమేలేటి సుందరి దాదమ్మరా నేను మంతర సానిమ్మను ఆ బాబు.
పట్నమైన అయ్య మంతరసానమ్మా నేను
అవురా మూడు నెలల గర్భవతులకు కానుపు చేసేదను నేను మంతర సానిమ్మను.
ఐ మూడు నెలల గర్భవతికి కానుపు చేసేదను నేను మంతరసానమ్మా.
అవురా ఏడు నెలల గర్భవతులకు కానుపు చేసేదను నేను మంతర సానిమ్మను.
ఏడు నెలల గర్భవతికి కానుపు చేసేదను నేను మంతరసానమ్మా.
అవురా తొమ్మిది నెలల గర్భవతులకు కానుపు చేసేదను నేను మంతర సానిమ్మను.
తొమ్మిది నెలల గర్భవతికి కానుపు చేసేదను మంతరసానమ్మా.
అవురా బాబు, మూడు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు కానుపులు చేస్తే మంత్ర సానమ్మంటారు బాబు నన్ను.
అబ్బాయి అద్దాలు పడేవాలంటే బావు.
అవునా బాబు? అలాగే బాబు. ఆహా కన్నులీ వేళ చిలిపిగా.